శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ, ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ పూజిత చారుచరణ సరోజ బ్రహ్మ సమీరవాణి ఫణీంద్ర వీంద్ర భవేంద్ర ముఖ వినుత నీరజ భవాండోదయ స్థితి కారణನೆ కైవల్యదాయక నారసింహನೆ నమిపె కరుణిపుదెమగే మంಗಳವಾ. ವನಜ ಜಾಂಡದೊಳುಳ್ಳ ಅಖಿಲ ಚೇತನರು ಭುಂಜಿಪ ಚತುರವಿಧ ಭೋಜನ ಪದಾರ್ಥದಿ చతురవిధ రసరూపతానాగి మనಕೆ ಬಂದುದನುಂಡುಣಿಸಿ ಸಂಹನನ ಕುಪಚಯ ಕರಣಕಾನಂದ ಅನಿಮಿಷರಿಗಾತ್ಮ ಪ್ರದರ್ಶನ ಸುಖವ ನೀವ ಹರಿ. మన హరికథామృతసారం పాఠంలో భోజన రస విభాగ సంధి యందు వెనుకటి పాఠమునందు 11వ పద్యము అగణితాత్మ భోజన పదార్థಗಳ ಒಳಗೆ అఖండ అనేటటువంటి పద్యాన్ని చెప్పుకున్నాము. ఈరోజు 12వ పద్యం. ఈ పరియలరితుంబ నర నిత్యోపవాసి నిరామయను నిష్పాపి నిత్య మహత్సు యజ్ఞಗಳಾಚರಿಸಿದವನು ಪೋಪುದಿಪ್ಪುದು ಬಪ್ಪುದೆಲ್ಲ ರಮಾಪತಿಗಧಿಷ್ಠಾನವೆನ್ನು కృపాపయోనిధి మతనాలిసుతిహ జననియంతే.
పదచ్ఛేదము. ఈ పరియలి అరితు ఉంబ అరితుంబ నర నిత్యోపవాసి నిరామయను నిష్పాపి నిత్య మహత్సు యజ్ఞగళాచరిసిదవను పోపుదిప్పుదు పోపుదు ఇప్పుదు బప్పుదు ఎల్ల రమాపతిಗೆ అధిష్టానవెన్ను అధిష్టానవు ఎన్ను అధిష్టానవెన్ను కృపాపయోనిధి మాతనాలిసుతిహ జననియంతే. ప్రతిపదార్థము. ఈ పరియలి ఇంతకు పూర్వము చెప్పిన విధంగా, ఇప్పటి వరకు చెప్పిన విధంగా జ్ఞానానుసంధాన పూర్వకంగా అరితు అంటే ఇంతవరకు చెప్పిన విధంగా తెలుసుకొని జ్ఞానానుసంధాన పూర్వకంగా ఉంబ భోజనము చేయు, అరితు తెలుసుకొని భోజనము చేయు నర అంటే నరుడు మనుష్యుడు, నిత్యోపవాసి నిరంతరము ఉపవాసము చేసిన వాడవుతాడు. అంటే నిరంతరము భగవంతుని సమీపమునందు ఉండేటటువంటి వాడు. నిరామయను అంటే ఆమయము అంటే రోగము, నిరామయము అంటే రోగరహితుడవుతాడు. నిష్పాపి పాపరహితుడవుతాడు. నిత్య మహత్సు యజ్ఞగళాచరిసిదవను నిరంతరము శ్రేష్టమైనటువంటి భగవత్ పూజను చేయుటువంటి వాడు, పెద్ద పెద్ద యజ్ఞములను చేసేటటువంటి వాడు అవుతాడు. పోపుదు అంటే గతించినది, ఇప్పుదు ఇప్పుడున్నది, బప్పుదు వచ్చేటటువంటిది, ఎల్ల వీటన్నింటినీ ఈ మూడింటిని రమాపతిగే అధిష్టానము, రమాపతికి అధిష్టానం. లక్ష్మీపతి అయినటువంటి నారాయణుణ్ణి ఆశ్రయించుకొనే భూత భవిష్యత్ వర్తమాన కాలములన్నీ ఏమేమి జరగాలో అవన్నీ జరుగుతాయి అని ఎన్ను అనుము, ఆ విధంగా నీవు తెలుసుకో, ఆ విధంగా నీవు భావించు. కృపాపయోనిధి దయాసముద్రుడైన శ్రీహరి జననియంతే తల్లి వలె మాతనాలిసుతిహ నీ మాటలను ఆలకిస్తూ ఉంటాడు భగవంతుడు. ఇది ప్రతిపదార్థం. ఇక తాత్పర్యం. ఈ విధంగా అంటే ఇంతవరకు ఇంత వచ్చినటువంటి పద్యములందు చెప్పినట్లుగా జ్ఞానానుసంధాన పూర్వకముగా తెలుసుకొని భుజించేటటువంటి వాడు నిత్యము భగవంతుని సమీపంలో వాసము చేసేవాడవుతాడు. దానిచేత నిత్యోపవాసి అవుతాడు.
రోగరహితుడవుతాడు. అంటే రోగములు లేనటువంటి వాడు అని ఒక అర్థమైతే, జనన మరణాఖ్య రూపమైనటువంటి భవరోగరహితుడవుతాడు అని అర్థం. పాపరహితుడవుతాడు. అతడు నిరంతరము ఉత్తమమైనటువంటి భగవత్పూజా యజ్ఞములు చేసినటువంటి వాడవుతాడు. భూత భవిష్యత్ వర్తమానములన్నీ భగవంతుని అధీనమునందున్నాయి అని అనుసంధానము కలిగిన వాడగు. ఆ విధంగా భావించు, మాట్లాడు, ఆచరించు. నీ పలుకులను కరుణాసముద్రుడైనటువంటి శ్రీహరి తల్లి పిల్లల మాటలను ఆలకించినట్లుగా ఆలకిస్తాడు అని తాత్పర్యం. ఇక మనకు ఈ పరియలి విశేష వివరణ. ఈ పరియలి అరితు ఉంబ నర నిత్యోపవాసి అంటున్నారు. ఇక్కడ నిత్యోపవాసి అంటే నిత్యము ఉపవాసము చేసేటటువంటి వాడు నిత్యోపవాసి అని అర్థం. అయితే ఉపవాసం అంటే కేవలము ఏమీ తాగకుండా తినకుండా కడుపును మార్చుకోవడమే ఉపవాసమని కాదు. అలా కడుపును మార్చుకోవడమే ఉపవాసమైతే అదే పెద్ద భగవంతునికి ఇష్టమైనటువంటిది అయితే, పాము ఆహారము దొరికితే తింటుంది, లేకపోతే ఎన్ని రోజులైనా గాలిని మాత్రం పీల్చుకొని ఉపవాసం ఉంటుంది, ఆహారం తీసుకోకుండా. కేవలము ఆహారము తీసుకోకుండా ఉండటమే ఉపవాసము అయితే పాము మనందరికంటే ఎక్కువగా ఉపవాసం చేస్తుంది. ఇక్కడ ఉపవాసము అని అంటే ఉప అంటే దగ్గరగా, వాసము అంటే వసించటము. ఎవరి దగ్గర? పరమాత్ముని దగ్గరగా నివసించి ఉండటం. పరమాత్ముని దగ్గరగా ఉండటం అంటే గర్భగుడి ఎందో లేకపోతే మన దేవుని ఇంట్లోనో వాకిలి వేసుకొని కూర్చుంటే భగవంతుని దగ్గరగా ఉన్నట్లా అంటే అది కాదు. మన మనస్సు, మన ఇంద్రియములు ఏవి కూడా భగవంతునిని వదలి సర్వకాల సర్వావస్థలయందు సదా మన ఇంద్రియములు మనస్సు భగవంతుని యందు లగ్నమై ఉండటమే ఉపవాసము. ఇంతవరకు చెప్పిన విధంగా జ్ఞానానుసంధానపూర్వకంగా వాసుదేవ అన్నదుడు నానా సుభక్షతి సంకర్షణ అని ఏం చెప్పారు, ఆ విధంగా ఇంతవరకు మన దేహములో భగవంతుడు ఏ ఏ రూపములతో ఉంటాడు, భోజ్య పదార్థములందు ఏ రూపములందు ఉంటాడు, అని తెలుసుకొని జ్ఞానానుసంధాన పూర్వకంగా భుజించేటటువంటి వాడు ఆ నరుడు నిత్యము ఉపవాసము చేసినటువంటి వాడవుతాడు. నిత్యోపవాసి అంటే సదా భగవంతుని దగ్గర ఉండేటటువంటి వాడవుతాడు అని అర్థం. ఇక నిరామయుడు అంటే ఆమయము అంటే రోగము, నిరామయుడు, నిరామయము అంటే రోగము రహితము, నిరామయుడు అంటే రోగరహితుడు. అంటే ఇంతవరకు చెప్పిన విధంగా ఆయా పదార్థగత భగవద్రూపములను ధ్యానిస్తూ చింతన చేస్తూ ఆ భగవద్రూపములు నా బింబరూపి భగవంతుడు ఒక్కడే అని ఐక్యానుసంధానము చేస్తూ భోజనం చేసేటటువంటి వానికి ఏ రోగములు రావు అని చెప్తున్నారు. నిరామయుడు, నీ రోగి అవుతాడు వాడు. అయితే మనకు రోగములు పెద్ద రోగాలు అంటే మనకు ఎయిడ్స్, క్యాన్సరు ఇటువంటి రోగాలు అనుకుంటూ ఉన్నాం. బీపీ, షుగరు, కొలెస్ట్రాలు అవి పెద్ద రోగాలే అయినా మన జీవనంలో, జీవితంలో ఒక భాగమైపోవటం వల్ల బీపీ, షుగరు, కొలెస్ట్రాల్ మనం లెక్క చేయటం లేదు. అది మనలను లోపలే అంతఃశత్రువుగా, కనబడని శత్రువుగా మన శరీరంలో ఉండి మనలను నాశం చేస్తూ ఉంటుంది. తర్వాత ఎయిడ్స్, క్యాన్సరు ఇటువంటి రోగాలు సరి పెద్ద రోగాలని అనుకుంటున్నాం. అయితే ఈ అన్ని రోగాలకు కారణభూతమైనటువంటి మూల రోగము, పెద్ద రోగము ఏదయ్యానంటే భవరోగము, సంసారం అనేటటువంటి రోగము. ఈ సంసారము ఎటువంటిది అంటే జనన మరణాఖ్య రూపమైనటువంటిది ఈ సంసారము, భవము. ఈ భవరోగం అనేటటువంటిది మనము ఇప్పుడు చెప్పుకున్నటువంటి అన్ని రోగాలకు మూలభూతమై అన్నింటికంటే పెద్ద రోగం అంటే సంసారము, భవరోగము. ఇంతవరకు మనం చెప్పుకున్న విధంగా జ్ఞానానుసంధానపూర్వకంగా భోజనము చేస్తే వాడు ఈ సంసార రోగము నుండి ముక్తుడవుతాడు. ఈ సంసారం అనేటటువంటి రోగము లేనటువంటి వాడవుతాడు, నిరామయుడు అని అంటే. ఇంకా నిష్పాపి, పాపరహితుడవుతాడు.
అంటే జ్ఞానానుసంధానపూర్వకంగా భోజనం చేసినప్పుడు వాడు పాపరహితుడు ఎలా అవుతాడు? పాపం అంటే ఏమిటి అంటే, మనము ఈ భోజనం చేస్తూ ఉన్నాము, సరి అయినటువంటి శాస్త్రంలో చెప్పిన విధంగా జ్ఞానానుసంధానపూర్వకంగా మనము భోజనం చెయ్యకపోతే అది పాపమే. అంతేకాకుండా మనం భోజనం చేసేటప్పుడు కొన్ని పాపాలు చేస్తూ ఉంటాం. భోజన సంబంధమైనటువంటి పాపములు అనేకమున్నాయి. అవి ఏవి అంటే ధాన్యాన్ని కొయ్యటము, కాల్చటము, ఉడికించటము, కత్తరించటము, ఇవన్నీ కూడా భోజనం చేసేటప్పుడు మనము తప్పనిసరిగా వంట వండడానికి ఇవన్నీ చేస్తూ ఉంటాం. అంతేకాకుండా నిషిద్ధ పదార్థాలు ఉంటాయి. ఆ నిషిద్ధ పదార్థాలను తినకుండా ఉండడము, అయితే నిషిద్ధ పదార్థాలను తింటూ ఉంటాము. ఇక భోజనం చేసేటప్పుడు కానీ, వంట చేసేటప్పుడు వంట చేసేవాళ్ళు కానీ స్పృశించరానటువంటి అస్పృశ్య వస్తువులను తాకటము, స్పర్శించటము, తరువాత పెద్దలను వదిలి ఇంట్లో తాము భుజించటము, రుచికరమైనటువంటి పదార్థాలను తానొక్కడే తినటము, వేరే వాళ్లకు ఇవ్వకుండా, ఇటువంటి అనేక తప్పులు, అవే పాపాలు చేస్తూ ఉంటాం మనం. ఈ ముఖ్యంగా ధాన్యం కొయ్యటము, కాల్చటము, ఉడికించటము, తరువాత వేయించటము, ఇవన్నీ చేస్తూ ఉంటాం. ఇవి ఈ పాపములు పోవడానికే, ఈ దోషములు పోవడానికే పంచసూన దోష ప్రాయశ్చిత్తార్థం అగ్న్యంతర్గత భారతీరమణ ముఖ్య ప్రాణాంతర్గత హరణీపతి పరశురామ ప్రేరణయా పరశురామ ప్రీత్యర్థం వైశ్వదేవమహంకరిష్యే అని వైశ్వదేవాన్ని చేస్తాం. దంచటము, కోయటము, తర్వాత కాల్చటము, ఉడికించటము, ఈ దోషాలు ఉన్నాయి, 5 దోషాలు మొదలైనవి. ఈ దోషముల పరిహారము కొరకే మనము వైశ్వదేవము చేస్తూ ఉన్నాం. వైశ్వదేవం చెయ్యకుండా భోజనము చెయ్యకూడదు, అది ఒక పెద్ద పాపము. కాబట్టి ఈ భోజనం చేసేటప్పుడు మనకు తెలిసి తెలియక లేకపోతే పరిస్థితుల ప్రభావం చేత ఇటువంటి పాపాలను మనం చేస్తూ ఉంటాం.
ఈ పాపాలకు పరిహారం ఏది అనంటే భగవంతుని నామోచ్చారణ, భగవంతుని నామస్మరణ, భగవంతుని స్మరణ. ఎందుకంటే భగవంతుని నామమును చాలా మహిమ కలిగినటువంటిది. భగవంతుని నామోచ్చారణము ద్వారా అన్ని పాపములు పరిహారమవుతాయి. జ్ఞానానుసంధానపూర్వకంగా భగవంతుని అనంతానంత నామములలో మనకిష్టమైనటువంటి ఒక నామాన్ని ఉచ్చరించటం చేత, స్మరించటం చేత మన పాపములన్నీ పరిహారమవుతాయి. ఈ విధంగా జ్ఞానానుసంధానపూర్వకంగా భోజనం చేసినప్పుడు వాడు పాపరహితుడవుతాడు, నిష్పాపి అవుతాడు. అంతేకాకుండా భవరోగము నుండి ముక్తుడవుతాడు, భవరోగ రహితుడవుతాడు అని చెబుతున్నారు. నిత్య మహత్సు యజ్ఞగళ ఆచరిసిదవను. ఈ విధంగా జ్ఞానానుసంధానపూర్వకంగా భోజనం చేయటం వలన ప్రతినిత్యము మనము పెద్ద పెద్ద యజ్ఞాలు, ఏ ఏ పెద్ద యజ్ఞాలు చేస్తే భగవంతునికి ప్రీతి కలుగుతుందో, భగవంతుడు ప్రసన్నుడవుతాడో ఆ అన్ని యజ్ఞములు కూడా ఆచరించినట్లవుతుందట జ్ఞానానుసంధానపూర్వకంగా భోజనం చేసినప్పుడు. ఆ సకల యజ్ఞములు ఆచరించినటువంటి ఫలము ఏ నరుడైతే జ్ఞానానుసంధానపూర్వకంగా భోజనం చేస్తే వానికి కలుగుతుంది అని చెబుతూ ఉన్నారు. మనము పెద్ద పెద్ద యాగాలు, యజ్ఞాలు ఇవి చెయ్యలేం. అయితే భోజనం అనేటటువంటి వైశ్వానర నామక యజ్ఞం మాత్రం ప్రతినిత్యము మనం చేస్తాం. అది చేస్తే కానీ మనకు శక్తి ఉండదు, ఏ పని చెయ్యలేము. ఈ దేహానికి పుష్టి శక్తి కావాలి అని అంటే భోజనం అనేటటువంటి యజ్ఞం చేసి తీరాలి. మీరు కేవలం భోజనం చెయ్యకుండా జ్ఞానానుసంధానపూర్వకంగా భోజనం చేసినప్పుడు మీకు పెద్ద పెద్ద యజ్ఞములు ఆచరించిన ఫలం వస్తుంది. దాని వలన భగవంతుడు ప్రసన్నుడవుతాడు అని చెబుతున్నారు. ఇక ఈ పరియలి అరితు ఉంబ నర నిత్యోపవాసి నిరామయను నిష్పాపి నిత్య మహత్సు యజ్ఞగళాచరిసిదవను అని ఈ పద్యంలోని మొదటి మూడు పంక్తులు చెప్పుకున్న తరువాత పోపుదిప్పుదు బప్పుదెల్ల రమాపతి గధిష్టానవెన్ను కృపాపయోనిధి మాతనాలిసుతిహ జననియంతే. ఈ మూడు పంక్తులకు విశేషమైనటువంటి అర్థములున్నాయి. వ్యాఖ్యానకారులు విశేషమైనటువంటి అర్థాలను చెప్పారు. అది ఒక దాదాపు 15 నిమిషాలు పట్టవచ్చు కాబట్టి ఈ మిగిలిన మూడు పంక్తుల అర్థాన్ని మనము రేపటి పాఠమునందు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.